Hi hello guys, Ramoji film సిటీలోని భాగవతం ఏరియాకి అయితే వచ్చేసాము. ఇదే story from the Bhagavatam area అనమాట. మనం ఇప్పుడు భాగవతం ఏరియాలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇదే భాగవతం ఏరియా. మన పిల్లలకి ఖచ్చితంగా కొన్ని స్టోరీస్ అయితే తెలిసి ఉండాలి. అవి మెయిన్గా భాగవతం, మహాభారతం, రామాయణం, భగవద్గీత ఇలాంటివన్నీ మనం చెప్పడం చాలా అవసరం అన్నమాట. ప్రజెంట్ ఉన్న కాలంలో పిల్లలకి ఇలాంటివి చూపించడం కనుమరుగైపోతుంది. కానీ అలా అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉందన్నమాట. భాగవతం వ్యాస భగవానుడు తన తనయుడైన శ్రీ శుకముని పలుకుల చేత మనకి భాగవతాన్ని అందించడం అయితే జరిగిందనమాట. సో శ్రీ హరిచరిత్రము పరమ పవిత్రము అను ఈ భాగవతం మనకి వ్యాస భగవానుడు వాళ్ళ తనయుడితో మనకైతే చూపించాడనమాట, చెప్పించాడు. సో ఇక్కడ మీరు ఆల్రెడీ పిక్స్ చూస్తున్నారు కదా, శ్రీకృష్ణుడికి రాముల వారికి సంబంధించిన ఫొటోస్ అయితే అటు ఇటు ఉన్నాయన్నమాట. పట్టాభిషేకం వరకు కూడా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళిపోతే అంత రాజుల సెట్టింగ్ ఉంటుంది. నిజంగా మనం పూర్వకాలంలో ఉన్నామేమో అన్నట్టుగా ఉంటుంది. మీరు అదంతా చూస్తే నిజంగా అంటే భక్తి పార్వశ్యంతో మనం నిజంగా అక్కడే ఉన్నాము, మనం ఆ క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ అయిపోయాం అన్నట్టుగా ఉంటుంది. సో ఇదే లోపలికి దారి చూడండి, అదంతా సెట్టింగే అంట. కానీ ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ రాజుల వారు కూర్చున్నారు, పక్కనంతా ఇటు అటు వాళ్ళ మంత్రులు వాళ్ళు అంతా కూర్చున్నారన్నమాట. సో వాళ్ళ తలకాయలు కూడా అటు ఇటు కదులుతూ ఉన్నాయి. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. చూడండి, ఇంకా ముందర కూడా సెట్టింగ్ ఉందన్నమాట. ఈటీవీలో మనకి భాగవతం సీరియల్ కూడా వచ్చింది కదా, సో అందులో సెట్టింగ్స్ సీరియల్ మొత్తం ఇక్కడే తీశారట. ఇక్కడ కూడా ఉంది చూడండి. సేమ్ రాజుగారు కూర్చుంటారు, మిగతా వాళ్ళందరూ సైన్యం ఇక్కడ కూర్చుంటారు. వాళ్ళ తలకాయలు అటు ఇటు కదులుతున్నాయి చూడండి, మూవ్ అవుతున్నాయి. నిజంగా ఎంత అద్భుతమైన సెట్టింగ్స్, నిజంగా రియాలిటీలో ఉన్నట్టే ఉందన్నమాట. మీరు కాస్త పైకి చూడండి, మొత్తం పైనంతా ఎంత తాళ్లతో సెట్టింగ్ ఉందో, ఎంత చూస్తుంటేనే అబ్బా నిజంగా క్రియేటివిటీకి మెచ్చుకోలేకుండా ఉండలేమన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కాలంలో కూర్చోవడానికి ఉన్న సీట్స్ అన్నమాట ఇవి. ఇంకా ఇలా అయితే లోపల చూడడం అయితే అయిపోయింది. ఇంకా బయటికి వచ్చేసాము. ఇంకా బయటికి వచ్చాక ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ ఉందని చెప్పాను కదా. ఇంకా రైల్వే స్టేషన్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఇక్కడే భాగవతం కేఫ్ అయితే ఉంది. మా వాళ్ళు కేఫ్లోకి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. సో రైల్వే స్టేషన్ గురించి మళ్ళీ చెప్పుకుంటాం కాబట్టి ఇంకా కేఫ్ గురించి ఇక్కడైతే ప్రతిదీ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది. టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. వాళ్ళేదో వెతుకుతూ ఉన్నారు, సో నేను వాళ్ళ వెనకాలే వెళ్ళా. ఇంకా అదనమాట సంగతి. సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye everyone.